అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే మాకు ఇన్ని బాధలు ఎందుకు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ఈ చిన్న కథ ద్వారా దానికి సమాధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు ఒక వ్యక్తి తన యొక్క క్షవరం కోసం ఒక మంగళ షాపుకు వెళ్ళాడు. సాధారణంగా క్షవరం చేయించుకునే వాళ్ళు షాపుకి వెళ్ళినప్పుడు క్షవరం చేసేవాళ్ళు వాళ్ళకి విసుగు పుట్టకుండా ఏవేవో కబుర్లు చెబుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఈరోజు అలాగే జరుగుతుంది. క్షవరం చేయించుకునే వ్యక్తికి క్షవరం చేసే బార్బర్ అనేక రకాల అంశాలపై రసవత్తరంగా సంభాషణ చేస్తూ వస్తున్నాడు. ఇంతలో వారి సంభాషణ హఠాత్తుగా దేవుడి పైకి మళ్ళింది. క్షవరం చేసే బార్బర్, నేను దేవుణ్ణి నమ్మను సార్ అని తన ఖాతాదారుతో చెప్పాడు. ఎందుకు అలాగా అని క్షవరం చేయించుకునే ఖాతాదారుడు అడిగాడు. అప్పుడు బార్బర్ ఇలా చెప్పాడు, మీ పని పూర్తి కాగానే నా షాప్లోంచి బయటకు వెళ్ళి 4 వీధులు తిరగండి. ఎటు చూసినా దరిద్రులు, రోగిష్టి వాళ్లే కనిపిస్తారు. నిజంగా దేవుడు ఉంటే తన బిడ్డల్ని అలా దిక్కుమాలిన వాళ్ళగా వదిలేస్తాడా? అలా చూస్తూ ఆనందిస్తాడా? ఒకవేళ దేవుడు ఉన్నా నాకు ఆనందం లేదు, అలాగే నష్టం లేదు. అయితే బార్బర్ మాటలతో క్షవరం చేయించుకుంటున్న అతను ఒక్క నిమిషం మౌనం పాటించాడు. ఆ సంభాషణ అంతటితో ఆపేశాడు. ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. అయితే బార్బరు క్షవరం చేయడం పూర్తి కాగానే ఖాతాదారుడు డబ్బులిచ్చి బయటకు వెళ్ళిపోయాడు. అలా వీధిలో నడుస్తూ ఉన్న ఖాతాదారుడికి జుట్టు గడ్డం చాలా బరువుగా పెరిగిన చాలా మంది వ్యక్తులు కనిపించారు. వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే బార్బర్ షాప్కి వచ్చాడు. వచ్చి ఇలా అన్నాడు, బార్బర్, ఈ లోకంలో బార్బర్లు కూడా చాలా తక్కువైపోయారు, అస్సలు దొరకట్లేదు అన్నాడు. అప్పుడు వెంటనే బార్బర్ తన ఖాతాదారుతో, అయ్యా అదేంటి అలాగంటారు, నేను బార్బర్నే కదా, నేను లేనా అని ప్రశ్నించాడు. అప్పుడు ఖాతాదారుడు అతనితో, అబ్బే నేను ఒప్పుకోను, నిజంగా బార్బర్లే ఉంటే బావిరి గడ్డాలు మీసాలు పెంచుకుని తిరిగే వ్యక్తులు వీధుల్లో ఎందుకు తిరుగుతారు అని ప్రశ్నించాడు. దానికి బార్బర్ కొంచెం సేపు ఆలోచించి తన ఖాతాదారుడితో, అయ్యా జుట్టు గడ్డాలు పెంచుకునే వాళ్ళు నా దగ్గరకు వస్తే వాళ్ళకి క్షవరం చేస్తాను, నా దగ్గరికి రాని వాళ్లకు గడ్డం జుట్టులతో తిరుగుతూ ఉంటే నేను ఏం చేయగలను అన్నాడు. అప్పుడు ఖాతాదారుడు అద్గది సంగతి అని చిటికేస్తూ బార్బర్తో ఇలా చెప్పాడు, బాబు దేవుడు కూడా అంతే, తన దగ్గరకు వచ్చిన వాళ్ళను అనగా తను నమ్మిన వాళ్ళని మాత్రమే కాపాడుతాడు. నమ్మని వాళ్ళని కాపాడాల్సిన అవసరం ఆయనకేముంది? నీవు ఏ విధంగా అయితే నీ వద్దకు వచ్చిన వాళ్ళకి శుభ్రంగా క్షౌరం చేసి పరిశుభ్రంగా మారుస్తావో అదేవిధంగా దైవం కూడా తన దగ్గరకు వచ్చిన వారి పాపాలు నష్టాలు తొలగిస్తాడు అని చెప్పి బార్బర్తో ఆ ఖాతాదారుడు చెప్పాడు. అప్పటికి బార్బర్కి నిజం అర్థమైంది. ఈ లోకంలో దైవాన్ని మనస్ఫూర్తిగా నమ్మేవాళ్ళు, ఎందరుంటారు? నూటికో కోటికో ఒక్కరుంటారు. మిగిలిన వారందరూ ఏదో నమ్మాములే అంటూ అనుకుంటారు. కృతయుగంలో తపస్సు, దానం వల్ల విముక్తి, త్రేతాయుగంలో యజ్ఞ యాగాదుల చేత, ద్వాపర యుగంలో దేవతా అర్చన పూజల వల్ల, ఇప్పుడు అంటే కలియుగంలో భగవన్నామస్మరణ అంటే సంకీర్తన వల్ల, భగవంతుని నామం తలవడం వల్ల మనం దేవుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతాం. అంటే ఈ కలియుగంలో ఎంతో తొందరగా కేవలం ఆ దేవుడి యొక్క నామ జపం చేయడం వల్లనే మనం భగవంతుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. అంటే అర్థం కాలేదు అన్నాడు బార్బర్ అతనితో. అయితే ఖాతాదారుడు మళ్ళీ ఇలా చెప్పాడు, కృతయుగంలో 5 సంవత్సరాలు పట్టేది దేవుడి యొక్క అనుగ్రహం పొందాలంటే, త్రేతాయుగంలో 1 సంవత్సరం, ద్వాపరయుగంలో 1 మాసం, కలియుగంలో ఒక్కరోజు మనస్ఫూర్తిగా స్మరిస్తే దేవుడు మనకి కనిపిస్తాడు. కనిపించడం అంటే అని అడిగాడు బార్బర్. కనిపించడం అంటే మనకు నేనున్నాను అనేలా చేస్తాడు. ఎవరు ఈ రోజుల్లో దైవస్మరణ చేస్తున్నారు? అందరూ ఏదన్నా కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవుడు గుర్తొస్తున్నాడు. అప్పుడు ఎవరెవరినో కలుస్తారు, ఎన్నెన్నో పూజలు చేస్తారు, ఏమీ జరగట్లేదని బాధపడతారు తప్ప అతను ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు అసలు దేవుడు గుర్తురాదు. ప్రత్యేకించి హిందూ మతంలో దేవుణ్ణి పట్టించుకునేవాళ్ళు లేరు. వేరే మతంలో ఖచ్చితంగా ఆదివారం వచ్చిందంటే ఆ దేవుడు కోసం వాళ్ళు ఒక పూటంతా కేటాయిస్తారు. అలా హిందూ మతంలో వారం రోజుల్లో ఒక్క పూట కేటాయించే వాళ్ళు ఎవరున్నారు? దేవుణ్ణి మనం బాధల్లో ఉన్నప్పుడు ప్రార్థిస్తే చాలా సమయం పడుతుంది మనల్ని అనుగ్రహించడానికి. అలా కాకుండా బాధల్లో ఉన్నా ఆనందంలో ఉన్నా ఎప్పుడూ కూడా దైవస్మరణం చేసుకుంటూ ఉంటే మనకు కష్టాలు రావు అని బార్బర్తో ఖాతాదారుడు తెలియచేశాడు. అంటే దైవస్మరణ అనేది కేవలం మనం బాధల్లో ఉన్నప్పుడే కాదు, మనం ఆనందంలో ఉన్నప్పుడు కూడా చేస్తూనే ఉండాలి. ప్రతిరోజు కూడా ఏదో ఒక టైంలో కొంతసేపు అయినా దేవుడి కోసం కేటాయించాలి. అప్పుడే ఆ భగవంతుడి అనుగ్రహం మన మీద ఉంటుంది. అలా కాకుండా ఏదో ఒక రోజో లేక ఎప్పుడో కష్టం వచ్చినప్పుడు తలుచుకోవడం అంత కరెక్ట్ కాదు. అయితే చాలామంది రోజు కూడా నేను గుడికి వెళ్తున్నాను అయినా సరే నాకు ఎలా ఉందని చెప్తారు. గుడికి వెళ్ళడం అంటే గుడికి వెళ్ళడం, ఒక నమస్కారం చేసుకోవడం, గబగబా చెప్పులు వేసుకుని మనం బయటికి వెళ్ళిపోవడం, ఇదేనా? ఇలా కాదు. రోజు కనీసం ఒక అరగంట అయినా సరే దేవుడి కోసం కేటాయించాలి. ఏదైనా స్తోత్రాన్నో లేదో మంత్రాన్నో రోజు క్రమం తప్పకుండా చదువుతూ ఉండాలి. అది మనకు ఫలితాన్ని ఇవ్వడానికి 3 నెలలు పట్టొచ్చు, 6 నెలలు పట్టొచ్చు, టైం పడుతుంది. అయినా సరే నమ్మకంతో దాన్ని పఠిస్తూ ఉండాలి. అది పనిచేయడం మొదలుపెట్టిన కాడి నుంచి మన జీవితంలో ఏ కష్టాలు ఉండవు. సర్వే జన సుఖినో భవంతు.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం.
మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.